Welcome to MANATV news. Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో శిల్పా ఎస్టేట్ ప్రాంతంలో గల అర్బన్ హెల్త్ సెంటర్లో Indo American Cancer Hospital and Research Institute ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించే బసవతారక ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు ఇన్వెస్టిగేషన్ శిబిరం బుధవారం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తన తల్లి బసవతారక ఆశయ సాధనలో భాగంగా మారుమూల ప్రాంతాల ప్రజలకు ఖరీదైన వైద్య పరీక్షలను ఉచితంగా అందించాలనే లక్ష్యంతో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. శిబిరంలో ఏర్పాటు చేసిన అత్యాధునిక మొబైల్ యూనిట్ బస్సులో నిపుణులైన వైద్య బృందం ఆధ్వర్యంలో ప్రజలకు వివిధ క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా మహిళల్లో వచ్చే రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ను గుర్తించేందుకు మోమోగ్రఫీ వంటి వేల రూపాయలు విలువైన పరీక్షలను పూర్తిగా ఉచితంగా అందించడం విశేషం. సాధారణంగా ఈ పరీక్షల కోసం హైదరాబాద్, కర్నూలు వంటి నగరాలకు వెళ్లి భారీగా ఖర్చు చేయాల్సి వస్తుందని, అయితే ఎమ్మిగనూరులో ఈ సదుపాయం కల్పించడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
విఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు వారి సతీమణి బసవతారకమ్మ పేరు మీదుగా నందమూరి బాలకృష్ణ గారు శాసనసభ్యులు, అదేవిధంగా వారి తనయుడుగా బసవతారకమ్మ పేరు మీద ట్రస్ట్ నిర్వహిస్తూ ప్రజలందరికీ కూడా వైద్య సదుపాయాలు, ముఖ్యంగా ఈరోజు సమాజంలో అత్యధికంగా ప్రమాదకరమైనటువంటి క్యాన్సర్కు సంబంధించినటువంటి ఈ యొక్క రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్, ఒక ఫౌండేషన్, ఒక ట్రస్ట్ పెడుతూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా ఉచితంగా వాళ్ళందరికీ ఈరోజు స్క్రీనింగే కాకుండా సేవలు అందించేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని నందమూరి బాలకృష్ణ గారు చేపట్టి ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్, అదే రకంగా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బసవతారకం ట్రస్ట్ పేరు మీద అనేక సేవలు అందిస్తున్నటువంటి నందమూరి బాలయ్య గారు, నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు వారి తల్లిగారి పేరు మీద ట్రస్టు, ఆ ట్రస్ట్ ద్వారా అనేక ప్రాంతాల్లో ఈరోజు క్యాన్సర్కు సంబంధించినటువంటి ఈ యొక్క స్క్రీనింగ్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ప్రాంతానికి, మారుమూల ప్రాంతానికి కూడా వెళ్ళి డాక్టర్స్ టీంనంతా పంపించి ఈరోజు ఒక అధునాతనమైన పరికరాలతోటి బస్సు ద్వారా ప్రతి చోట కూడా ఇన్వెస్టిగేషన్స్ కార్యక్రమాలు ఉచితంగా చేయడం జరుగుతూ ఉంది. ఒక సామాన్యుడికి ఈరోజు ఇదే ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవాలంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. డబ్బు ఒక పక్క అయితే రెండవ పక్క చాలామందికి ఒక భయం ఉంటుంది. క్యాన్సర్ అనేది లేటుగా డయాగ్నోజ్ అవుతుంది కాబట్టి అర్లీగా ఏదైతే ఈరోజు స్క్రీనింగ్ ద్వారా ఆ యొక్క క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేయగలం. అదే రకంగా ఇటువంటి ఒక గొప్ప ఆలోచన ఆశయాన్ని క్షేత్రస్థాయిలో బసవతారకమ్మ పేరు మీద బసవతారకం ట్రస్ట్ ద్వారా Indo American Cancer Research Institute ద్వారా చేయడం జరుగుతుంది. ఈరోజు దాంట్లో భాగంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వారు రావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ప్రతి చోట నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సదుపాయాన్ని ఏదైతే ట్రస్ట్ ద్వారా ఈరోజు వారు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఎక్కడైతే ఈరోజు స్క్రీనింగ్ అనేది ఈ స్క్రీనింగ్ ద్వారా, ఎందుకంటే మహిళల్లో పురుషుల్లో ముఖ్యంగా మహిళల్లో ఉన్నటువంటి మ్యామోగ్రఫీ కానీ ఇటువంటి పరికరాలన్నీ కూడా మామూలుగా ఇక్కడ నుంచి మనం కర్నూలుకో లేకపోతే హైదరాబాద్కు పోయేటువంటి పరిస్థితి, లేకపోతే ఆదోనికి పోయి చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి. అటువంటి ఎక్విప్మెంట్ అన్నీ కూడా ఈరోజు ఈ బస్సులో అధునాతనమైనటువంటి ఈ యొక్క ఎక్విప్మెంట్తో వారు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు మేము నందమూరి బాలకృష్ణ గారికి మేము మా నియోజకవర్గం తరఫు నుంచి తెలియజేస్తున్నాం. ఈ యొక్క డాక్టర్స్ టీం కానీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ వినియోగించి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క వ్యక్తిని కూడా వీలైనంత వరకు అత్యధిక మోతాదులో ఇక్కడికి వచ్చి ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసుకుని వారికి కూడా ఏదన్నా ఉంటే, ఎందుకంటే అన్ఫార్చునేట్లీ ఇప్పుడు చెప్తున్నారు నిన్న కర్నూలులో దాదాపుగా 40 మంది ఆ యొక్క సిమ్టమ్స్ కానీ ఉన్నటువంటి పాజిటివ్ ఉన్నట్టుగా అనిపించినటువంటి వ్యక్తుల్ని గుర్తించడం జరిగింది ఈ యొక్క స్క్రీనింగ్ ద్వారా. సో ఈ స్క్రీనింగ్ అనేది చాలా ముఖ్యం కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేయడానికి బసవతారకం ట్రస్ట్ తరఫున వచ్చినటువంటి డాక్టర్స్ టీమ్ని అందరినీ కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు రేపు 2 రోజులు ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సదుపాయాన్ని అదే రకంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించాలని కోరుతూ.